బారస వాదనలను తిప్పికొడదామని సంసిద్ధమవుతున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గం. అయితే గతంలో 7.15 టీఎంసీలు కోరినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇప్పుడు మనం 45 టీఎంసీలు కోరడంలో తప్పేముందని చెప్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. అంటే చూడొచ్చు మనం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంపై బారాస ప్రజలను తప్పుదోవ పట్టించేలా రాజకీయం చేయడానికి ప్రయత్నిస్తోంది. అసెంబ్లీలో వారి వాదనలను తిప్పికొడదాం, పూర్తి ఆధారాలతో సిద్ధం కండి అని నీటిపారుదల శాఖ అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు తెలుస్తోంది. అంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల పైన బీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా తప్పుడు పట్టించేటట్టుగా ప్రజల్ని చేస్తుందని చెప్పేసి కూడా మంత్రి వర్యులకి, మంత్రి వర్గంలో ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి అదే వాళ్ళందరికీ కూడా సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇదే క్రమంలో ఈ రోజు జరగబోతున్నటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో అవకతవకలు ఎలా జరిగాయి, గతంలో వారు ప్రతిపక్ష పార్టీలు వేసేటువంటి ప్రశ్నలందరికీ కూడా సమాధానాలు ఇచ్చేందుకు సంసిద్ధం అవ్వండి అని సీఎం రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. అంటే గతంలో వాళ్ళు 7.515 టీఎంసీలు కోరితే తప్పులేదు, కానీ మేము 45 టీఎంసీలు కేంద్రాన్ని కోరడంలో తప్పేముందని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రోజు జరగబోయేటువంటి అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో హాట్ హాట్గా చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. అంటే గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు కేసీఆర్ని అసెంబ్లీకి రమ్మని చెప్పి ఆహ్వానం పలికినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదే విధంగా కేసీఆర్ అనుభవాల్ని మాతో చర్చించండి, ప్రజా శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు ఇచ్చే సూచనలు పాటిస్తామని కూడా చెప్పినటువంటి సందర్భాలు ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు కేసీఆర్ అసెంబ్లీ సమావేశానికి వస్తారా అనేది వేచి చూడాల్సిందే ఉంది.